Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఉదయాన్నే తీస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా సామాన్లన్నీ కొన్ని ఉన్నాయి, చెప్తాను మీకు వాటి గురించి. ప్లాస్టిక్ డబ్బాలన్నీ కడుగుదామని తీసేసాను అనమాట. అవి ఎందుకు తీసానో ఏం తీసానో వీడియో చూస్తుండండి, అర్థమవుతుంది. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ చట్నీ చేస్తున్నాను. చట్నీ కోసం ఫస్ట్ స్టవ్ పైన పల్లీలు పెట్టి వేయించుకుంటున్నాను అనమాట. తర్వాత పాలు కూడా వేడి పెట్టేశాను. పాలు నేను నైట్ తీసుకుంటాను. నైట్ ఒకసారి వేడి చేస్తాను, ఉదయం ఒకసారి వేడి చేస్తాను అనమాట. ఇలా వేడి చేసాము అంటే మీగడ అనేది ఎక్కువ వస్తుంది. దానికోసం పాలు టూ టైమ్స్ వేడి చేస్తాను. నైట్ వేడి చేసిన రూమ్ టెంపరేచర్లో చల్లగా అయితే మనకు మీగడ అనేది ఎక్కువ వస్తుంది. కాకపోతే నైట్ పాలు రావడమే మాకు ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఒకరోజు నైన్ కూడా అవుతుంది అనమాట. ఇంకా అప్పుడు వేడి చేసి చల్లగా అయ్యి ఇంకో గంట పైన పడుతుంది కదా మనకి పాలు చల్లగా అవడానికి అనేసి ఇంకా సిమ్లోనే పాలు అయితే వేడి చేసేసి నేను నీళ్ళల్లో పెట్టేసి చల్లగా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. డైరెక్ట్ ఫ్రిడ్జ్లో కూడా వేడి పెట్టేస్తే మనకు కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుంది. ఫ్రిడ్జ్ అనేది కూల్ కావడానికి చాలా టైం పడుతుంది కదా వేడి వేడిది పెట్టినప్పుడు. దానికోసం చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా మీగడ అనేది అప్పుడు ఎక్కువ రాదు. ఇంకా మళ్ళీ ఉదయం ఒకసారి వేడి చేసి ఇంకా రూమ్లోనే పెట్టేస్తాను అనమాట. ఇంకా చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా ఈవినింగ్ అంతా మీగడ బాగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. మీగడ ఎక్కువ ఉన్న మా ఇంట్లో పాలలో టీలో వచ్చినా తీసేస్తారు, తాగరు. దానికోసం మీగడ తీసేస్తాను అనమాట. పెరుగులో కూడా మీగడ ఏం వేయను. ఆ మీగడ వేసినా జిడ్డు జిడ్డు అని మా వాళ్ళు తినరు. ఇంకా దానికోసం మీగడ అంతా తీసేసి నెయ్యి ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా సామాన్లు కడుగుతూ ఉన్నాను కదా, ఇక్కడ డబ్బాలు ఎందుకు ఏమిటి అని చెప్తా ఉన్నాను. ఇక్కడ కొన్ని సరుకులు అయిపోయాయి, వీటిలో పోసేవి అయిపోయిన వెంటనే అవి మళ్ళీ ఇంకొకటి ఫిల్ చేయకుండా డబ్బాలు ఎప్పటికప్పుడు కడిగేస్తాను అనమాట. ఏ పని చేసినా మనం ఇంట్లో మన పనే మనకు motivetion అనమాట. చేసే ప్రతి పని motivetion లాగా తీసేసుకొని పని చేసామంటే ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది. నేనైతే ఇదే ఫాలో అవుతానన్నమాట. నేను ఏ పని చేసినా నా పనికి నేనే motivetion అనుకొని ప్రతి పనిని నీట్గా నిదానంగా పర్ఫెక్ట్గా చేసుకుంటానన్నమాట. ఇంక ఇప్పుడు సరుకులు అయిపోయాయి కదా, డబ్బాలో పోసేటివి ఉప్పులు పప్పులు చక్కెరలు ఇలాంటివి ఏదైతే అయిపోయింది అనుకోండి, అది డబ్బా నీట్గా కడిగేసి ఇంకా మళ్ళీ వేరేది పోసుకుంటాను అనమాట. అలా పెట్టేసుకుంటాను. మనం ఇప్పుడు అయిపోయిన తర్వాత కడగకుండా అలానే పోసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా కడగాలి అన్నప్పుడు మనకు ఇప్పుడు రెండు నిమిషాలు పట్టేది ఇప్పుడు ఐదు నిమిషాలు పడుతుంది అనమాట. జిడ్డు పట్టిపోయి మనం తడి చేతితో అలానే ఒక్కోసారి టచ్ చేస్తూ ఉంటాం కదా. కాబట్టి ఎప్పుడు అయిపోయిన వెంటనే దాన్ని కడిగేసి వాడుకోవడం వల్ల నీట్గా ఉంటుంది. మనం డీప్ క్లీన్ చేసుకున్నప్పుడు ఇల్లు అన్నీ కడుగుతాం కదా, బూతులు వేసి సామాన్లు అన్నీ కడిగేసి, అప్పుడు పెద్దగా పని ఏమి ఉండదు, త్వరగా అయిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషంలో అయ్యేది అప్పుడు కడగకుండా అలానే పెట్టేసామంటే ఒక రెండు నిమిషాలు అలా టైం పడుతుంది. కాబట్టి ఎప్పుడు పని ఎప్పుడు వెంటనే చేసేసుకోవాలి. ఏదైనా పని ఉందనుకోండి, అది వెంటనే చేసుకున్నాం అనుకోండి, మనకు కూడా కొంచెం ప్రాక్టీస్ లాగా ఉంటుంది, బోరు కొట్టకుండా, బద్ధకం అనేది లేకుండా ఇలా ఉంటుంది అనమాట. నేనైతే ఇలానే చేసుకుంటాను. ఇంకా ఇప్పుడు చాలా తగ్గించాను, కానీ హౌస్ క్లీనింగు ఇలాంటిది ఇంతకుముందు ఎప్పుడు పడితే అప్పుడు క్లీన్ చేసుకుంటుండే అనమాట. నెలకు ఒకసారి కాదు, రెండు సార్లు కూడా చేస్తుంటిని. సైనస్ ప్రాబ్లం ఉన్నప్పటి నుంచి చాలా వరకు తగ్గించాను. అది కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత తగ్గించాను అనమాట. ఇంకా అదే పనిగా చేస్తూ ఉన్నాను అనుకోండి, ఆ దుమ్ము అనేది పోయి మళ్ళీ జలుబు చేసి ఇంకా ఎక్కువ బాధపడాల్సి వస్తుంది అనమాట. మళ్ళీ ముక్కులో స్మెల్ రావడం ఇలా. కాబట్టి పని క్లీనింగ్ అనేది చాలా వరకు తగ్గించానండి. ఇంకా ఎప్పుడో నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఇలా. కాకపోతే ఇంకా వీక్లీ వన్స్, టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి గూళ్ళు అనేది తుడుచుకోవడం, బట్ట తీసుకోవడం ఇలా చేస్తాను. మూడు దులపడం అనేది నెలకు ఒకసారి అలా చేస్తాను అనమాట. ఇంతకుముందు అయితే నెలకు ఒకసారి డీప్ క్లీన్ చేసేదాన్ని. ఇల్లంతా సామాన్లు అంతా తీసి కింద పెట్టి తుడిచి సర్ది ఇలా పెట్టేసుకునేదాన్ని. ఈ సైనస్ వచ్చినప్పటి నుంచి చాలా వరకు తగ్గించాను అనమాట. ఇంట్లో పనుల వరకు అయితే మాత్రం క్లీనింగ్ అలాంటివి చిన్న చిన్నవి అయితే చేసుకుంటూనే ఉంటాను. కానీ ఇంకా అవి ఎప్పుడో డీప్ క్లీన్ అలాంటిది త్రీ మంత్స్కి ఒకసారి అలా పెట్టుకుంటున్నాను, ఫోర్ మంత్స్కి ఒకసారి అలా. ఇంకా బూజు దులపడం అవి అయితే నెలకోసారి ఖచ్చితంగా చేస్తాను ఏదేమైనా సరే. ఇంక ఇక్కడ ఉదయాన్నే పనులు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇంకా వాటర్ బాటిల్స్ అయితే కడుగుతున్నాను. ఇది కూడా చూపించాలనుకోవచ్చు, కాకపోతే మీకు ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను. ఈ టైపు బాటిల్స్ ఉంటాయి కదా, ఇలా ముందర ఇలా పెద్దగా ఉండేసి ఈ క్యాప్స్ ఇలా ఉండే చూడండి, ఇలాంటి బాటిల్స్ అస్సలు తీసుకోకూడదు, వాటర్ లీక్ అవుతాయి అన్నమాట. నేను ఊరికే అనవసరంగా తెచ్చానే అనిపించింది అవి వాడుతుంటే. ఒక్కొక్కటి వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ అనమాట. నంద్యాల విశాల్ మార్ట్లో తీసుకున్నాను. కాస్ట్ బెటరే కదా, బాగున్నాయి అనేసి తీసుకున్నాను. కానీ ఇంతకుముందు ఒకసారి యూజ్ చేశాను, అదే ప్రాబ్లం ఉండే. సరే ఇప్పుడు రాదేమోలే అనేసి తీసుకున్నాక వాడుతున్నప్పటి నుంచి అలానే ఉన్నాయి. ఇంక కొద్ది రోజులు ఎలానో అలా వాడేసి ఇంకా నెక్స్ట్ వేరేవి తీసుకోవాలి. ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో, కాకపోతే అవి చిన్నగా ఉన్నాయి అనేసి ఇవే వాడుతున్నాం అనమాట. ఇంక ఈరోజు మధ్యాహ్నం స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో చికెన్ చేస్తున్నాను. చికెను కలర్ రైస్ అనమాట కాంబినేషన్. ఇంకా రోటీ చపాతీ నైట్ ఏదో ఒకటి చేద్దాం అనేసి ఇప్పుడు కలర్ రైస్ చేసి చికెన్ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. సండే రోజు తెచ్చుకోలేదనమాట. ఇంక ఈరోజు మంగళవారం తెచ్చుకుంటున్నాము. ఏం తిన్నా ఈ వీకే ఇంకా మళ్ళీ శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది, తినమన్నమాట. దానికోసం ఇంకా ఈ వారంలో తెచ్చేసుకున్నాం మంగళవారం ఈరోజు అయితే. ఇంక ఇక్కడ కూర అయితే చేసేస్తా ఉన్నాను అనమాట, సింపుల్గా చేస్తున్నాను. ఇంకా బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలన్నమాట చికెన్ కోసం. ఇది ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంకా టమాటా వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకో సైడ్ కలర్ రైస్ పెట్టాను. కలర్ రైస్ కూడా చాలా సింపుల్గా చేస్తున్నాను. ఇంకా స్టవ్ పైన పెద్ద గిన్నె పెట్టేసుకున్నాను. అందులో ఇంకా ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసాను అనమాట. ఇంక ఇదిగోండి ఉల్లిపాయలు అయితే చికెన్లో ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాయి కదా, తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా కూడా బాగా మెత్తగా ఉడకాలి అనమాట.
కలర్ రైస్కి అయితే చెప్పాను కదా, ఇంకా మామూలుగా అయితే కొంచెం నెయ్యి వేస్తాను అప్పుడప్పుడు, ఇంకా చెక్క, లవంగ, యాలకు, బిర్యానీ ఆకు ఇలాంటివన్నీ వేస్తాను అనమాట. ఇంకా చికెన్ కదా ఎందుకు ఊక మళ్ళీ ఇంకా లైట్గానే చేద్దామనేసి సింపుల్గా చేస్తున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలన్నమాట. వన్ is to two అంతే. టూ గ్లాస్ రైస్ వేసాను నేను, ఫోర్ గ్లాస్ వాటర్ వేసేసాను అనమాట రైస్కి అయితే. ఇంకా రైస్ వాటర్ అయితే వేసాను కదా, వాటర్ మరిగేలోపు ఇంకా పక్కన చికెన్ కూడా అవుతుందన్నమాట. టమాటా బాగా ఉడికిన తర్వాత ఇందులో వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా బాగా వేయించుకొని పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ అయితే వేసేసుకోవాలి. నేను ఎప్పుడైనా సరే చికెన్ చేస్తున్నా, మటన్ చేస్తున్నా ఇలానే చేస్తాను. చికెన్ తెచ్చిన మటన్ తెచ్చినా నీట్గా కట్ చేసి చిన్న చిన్నగా కడిగేసిన తర్వాత ఉప్పు, కారము, పసుపు, ధనియా పౌడరు, ఎండు కొబ్బరి పౌడరు ఇవన్నీ వేసి పెరుగు కొంచెం వేస్తానన్నమాట. వేసి బాగా కలిపి పక్కన పెట్టేస్తాను. టైం ఉంది అంటే ఇప్పటికైనా ఒక పది నిమిషాలు పక్కన పెట్టి ఇప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. మీకు ఇక్కడ చిన్న టిప్ చెప్తాను ఒకటి. చికెను రోస్ట్లాగా కావాలి అంటే మనము ఇనుప బాండిలో చేసుకోవాలి. ఇనుప మూకడ ఉంటుంది కదా బౌల్, దాంట్లో చేసుకొని మూత పెట్టకుండా చేసుకుంటే మనకు రోస్ట్ లాగా ఫ్రై లాగా బాగుంటుందన్నమాట టేస్ట్. లేదు గ్రేవీ కావాలి అనుకున్నాం అనుకోండి, దేంట్లో చేసినా పర్లేదు కానీ మూత పెట్టేసామనుకోండి, ఆ ఆవిరికి ఉడికి అందులో ఉన్న వాటర్ మొత్తం బయటికి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనకు తిక్కు గ్రేవీగా వస్తుంది. ఈ టిప్ ఖచ్చితంగా పాటించండి, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. గ్రేవీ కావాలంటే మూత పెట్టుకోవాలి, గ్రేవీ అవసరం లేదు రోస్ట్ లాగా కావాలి ఫ్రై లాగా కావాలి అన్నప్పుడు మూత లేకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏ కూర అయినా సరే, ఒకవేళ ఆకుకూరలు చేసినా మనం కూరగాయలు చేసినా కూడా అలానే చేసుకోవాలన్నమాట. కాకపోతే ఇనుప బాండిలో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. నాన్ స్టిక్ అంటే నాన్ స్టిక్ వచ్చేసి నా దగ్గర మూడే మూడు ఉన్నాయి. ఈ బాండి ఒకటి ఉంది, ఒకటి దోశ పెనము, ఇంకొకటి పొంగనాలు వేసే పెనం ఒకటి ఉందన్నమాట. మూడే ఉన్నాయి. దోశ కూడా పెనం వాడట్లేదులేండి, ఎప్పుడైనా వేస్తే ఆమ్లెట్ వేస్తాను కానీ లేదు అంటే ఇంకా దోశ వరకు మాత్రము మీరు ఇదేమంటారు క్యాస్ట్ ఐరన్ అంటారు చూడండి, అలాంటివి తీసుకున్నాను నేను. మామూలుగా లోకల్ ఇక్కడ బయట షాప్లో తీసుకున్నాను. దోశకు అదే వాడుతున్నాను. పొంగనాలకు కూడా ఉంది కానీ క్యాస్ట్ ఐరన్ లాంటిది, కాకపోతే అది రౌండ్ ఉందన్నమాట. మా స్టవ్ పైన కూర్చోవట్లేదు. అది అమ్మకి ఇచ్చేసి, అమ్మ వాళ్ళది స్క్వేర్ షేప్లో ఉంటుంది పొంగనాల పెనము, మాది సర్కిల్ షేప్ ఉంటుందన్నమాట. మాది అమ్మ వాళ్ళకి ఇచ్చేసి నేను అమ్మ వాళ్ళకి తెచ్చుకుంటాను ఈసారి ఊరు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే. అది కూడా నాకు అమ్మ కొనిచ్చిందే అనమాట పొంగనాల పెనంది, నేనైతే కొనుక్కోలేదు. అమ్మ వాళ్ళది ట్వెల్వ్ ఉంటాయన్నమాట పొంగనాలు కూడా, మాది మాత్రము సిక్స్ సెవెన్ ఉంటాయి. ఇంకా ఇవన్నీ పాత సామాన్లు ఉన్నాయన్నమాట. ఈ వీటితో పాటు నాన్ స్టిక్ వాటితో పాటు పాత సామాన్లు అన్నీ వేసి ఒక బాండి తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఇంకా బయటికి వెళ్ళే టైం లేదనమాట, టైం పడుతుంది కొంచెం తీసుకోవడానికి, ఆలోపు వాడుకోక తప్పదనమాట. ఇంకా ఫైనల్గా అయితే చికెన్ రెడీ అయింది చూడండి. మనకు కొంచెం గ్రేవీగా కావాలి, కొంచెం దగ్గరికి కావాలి అన్నప్పుడు ఈ స్టేజ్లో ఆఫ్ చేసేసి మూత పెట్టేసామనుకోండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కు ఇంకా కూర అనేది చిక్క గ్రేవీలాగా వస్తుందన్నమాట. అన్నము అయ్యింది, కూర అయ్యింది, చూపిస్తాను మీకు తర్వాత కూర కూడా. ఒక ఫైవ్ మినిట్స్కే చూడండి ఎంత దగ్గరికి అయిందో. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆగామనుకోండి ఇంకా దగ్గరికి అయిపోతుంది అనమాట.
చాలా బాగుంటుంది ఇది రైస్లోకి కానీ రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ. ఇంకెప్పుడు చేసినా ఇలానే చేస్తాను. నాకైతే ఇలా ఉంటే అసలు ఇష్టం ఉండదు, నాకు రోస్ట్ లాగా ఫ్రై లాగా ఉంటేనే ఇష్టం అనమాట. ఇంకా మా పిల్లలకి గ్రేవీ కావాలి కాబట్టి వాళ్ళ కోసం గ్రేవీ లాగా పెట్టేశాను. ఇంకా అది కాక రైస్ చేశాను కదా, ఖచ్చితంగా గ్రేవీ ఉంటేనే బాగుంటుంది అని ఈ విధంగా పెట్టేశాను. నాకైతే మాత్రం పెద్ద ఇష్టంగా ఏం తినను ఇట్లా ఉంది అంటే, నాకు ఫ్రై లాగా ఉంటేనే ఇష్టం అనమాట. రోస్ట్ లాగా ఓన్లీ పీస్కు పీస్కు కొంచెం గ్రేవీ లాగా ఉంటేనే ఇష్టం అనమాట. కాకపోతే తప్పదు, ఇంక ఇంట్లో అందరికి నచ్చినట్టే చేయాలి కాబట్టి వాళ్ళకి చేసినట్టే నేను కూడా తింటాను. ఇంకా ఫైనల్గా వంట చేసి కిచెన్ మొత్తం నీట్గా సర్దేసుకున్నాను.